హాయ్ హలో, ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే మస్తున్నా. ఇంకా చూస్తున్నారు కదా, మా ఆయన అక్కడ వంట చేశారు డ్యూటీ నుంచి. డ్యూటీలో ఉన్నప్పుడు ఇంకా ఇక్కడ కూడా నాకైతే చాలా బాగా హెల్ప్ చేస్తారనమాట. ఇంకా విషయానికి వస్తే ఏంటి అంటే మా మా అత్తయ్య వాళ్ళ సిక్స్ మెంబర్స్ అని చెప్పాను కదా అక్క చెల్లెలు, అందులో మా అత్తయ్య వాళ్ళ చిన్న చెల్లెలు కూతుర్లు అయితే వస్తున్నారనమాట. అంటే మాకు ఆడపడుచు అవుతారు, ఆడపడుచులు అవుతారు అండ్ మా ఆయనకి చెల్లెళ్ళు అవుతారనమాట. ఇంకా వాళ్ళైతే వస్తున్నారని వచ్చేసారు ఆల్రెడీ. ఇంకా మా ఆయన అయితే వాళ్ళు రాగానే వెళ్ళేసి చికెన్ అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా నేనైతే చేస్తుండే అప్పటికే చాలా లేట్ అయిపోయిందనమాట. ఇంకా అందుకనేసి నేను కూడా హెల్ప్ చేస్తాను, సో తొందరగా అయిపోతుంది, నువ్వు ఒక సైడ్ పూరీలు చేస్తే నేను ఇంకో సైడ్ కర్రీ వండేస్తాను అనేసి అంటే ఇంక సరే అనేసి ఇంకా మా ఆయనకైతే చక్కగా ఫస్ట్ కిచెన్లో చేసామన్నమాట. కొంచెం అక్కడ లైటింగ్ కరెక్ట్ లేక ఊకే నిలబడ్డాం కదా అనేసి ఇంకా బయట పెట్టేద్దాం అనేసి ఓపెన్ ప్లేస్లో బాగుంటుంది కదా అనేసి ఇంకా బయటకైతే గ్యాస్ తీసుకొచ్చి బయట పెట్టుకొని ఆరామ్సే కూర్చొని ఇద్దరం అయితే వంట చేస్తున్నాం అనమాట. ఒక పక్క నేను, ఇంకో పక్క తనైతే కర్రీ చేస్తున్నారు. తనకి చికెన్ వండడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను తెచ్చి అక్కడ పెట్టాను అనమాట. ఇంకా వాళ్ళ ఇద్దరు చెల్లెళ్ళ కోసం అనేసి అయితే ఆయన ప్రేమగా వండారనమాట. ఇంక చూస్తున్నారు కదా, నా వెనక పిల్లలు ఉన్నారు, ఇంకా నా కోడలు చిన్న కోడలు, ఇంకా మా పక్కన పిల్లలు అనమాట. ఇంకా మేము వచ్చిన దగ్గర నుంచి అసలు మాతోనే ఉంటున్నారనమాట పిల్లలు. మేము అప్పుడు నార్మల్గా ఇక్కడ ఉన్నప్పుడు కూడా అంతే అనమాట, చాలా సందడి సందడిగా ఉండేది. ఎందుకంటే నార్మల్ పిల్లలు వస్తే మనం చిరాకు పడ్డాం అట్లా మనకు అసలు ఉండదు అనమాట. వాళ్ళు ఎంత అల్లరి చేసినా సరే ఇంకా మనమైతే భరిస్తాము. అందుకనేసి ఇంకా వాళ్ళకు కూడా చాలా ఇష్టం అనమాట. ఇంకా లావణ్య అత్త ఏమనదు, హ్యాపీగా ఆడుకోవచ్చు అనేసి పిల్లలకి కూడా. అందుకనే ఎక్కువసేపు ఇక్కడే ఉంటారనమాట. ఇంకా చిన్న పిల్లలు కదా, వాళ్ళకి ఏం తెలుసు అని నేను కూడా ఎప్పుడైనా బాగా అల్లరి చేస్తే చేయొద్దని చెప్తాను అంతే తప్ప ఇంకా వాళ్ళనైతే కోప్పడను. అందుకనే చాలాసేపు మన ఇంట్లోనే ఆడుకుంటారనమాట. ఇంకా నాకు ఆ కోడలు వీడియోస్ కూడా తీస్తూ ఉంటుందన్నమాట. అత్త నేను ఇట్లా తీస్తా అట్లా తీస్తా అనుకుంటా పాపం తను కూడా వీడియోస్ తీసింది. అండ్ చూస్తున్నారు కదా, అత్త నేను ఒకే వీడియోస్ తీస్తున్నాను కదా, నా గురించి చెప్పవా నువ్వు వీడియోలో అనేసి ఇంకా తను స్పెషల్గా ఫోన్ పట్టుకొని వచ్చి నన్ను తీయి అనేసి అని అంటే ఈ వీడియో క్లిప్ అయితే తీసాను అనమాట. ఇంకా తనైతే మా అత్తయ్య. సో వంటలన్నీ తొందరగా కంప్లీట్ చేసేసుకొని ఇంకా మేమందరం అయితే కూర్చున్నాం. సో చూస్తున్నారు కదా, తినే మా పెద్ద ఆడపడుచు, ఇంకా వీళ్ళిద్దరు సిస్టర్స్ అనమాట. మా చిన్న అత్తయ్యకి ఇద్దరు ఆడపిల్లలే, ఒకరు తినేమో చిన్న అమ్మాయి అనమాట. ఇద్దరు వాళ్ళ పిల్లలు. సంధ్య మా పెద్ద ఆడపడుచుకు ఒక పాప, ఇంకా ఒక బాబు, అండ్ చిన్న ఆడపడుచుకు చూడు చూడండి చిన్న మా చిన్నల్లుడు అనమాట. భలే చెబ్బి చెబ్బిగా క్యూట్గా ఉన్నాడు. పుట్టిన దగ్గర నుంచి పాపం నేను కూడా ఫస్ట్ టైం అనమాట చూడడం. ఎందుకంటే తను పుట్టినప్పుడు మేము ఇక్కడ లేము, మా రాజస్థాన్లో ఉన్నాం కదా, అందుకనేసి ఇంకా వెళ్ళడం కూడా వీలు కాలేదు. పాపం వాళ్ళే మా ఇంటికైతే వచ్చారనమాట. ఇంకా అందరం కూర్చొని చక్కగా అండ్ ఇంకా తినేసి చికెన్ అన్ని కంప్లీట్ అయిపోయాయి అనమాట. ఇంకా కాసేపు కూర్చొని మాట్లాడు.